అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. సుందరకాండ అనగానే హనుమంతుల వారే ముందుగా గుర్తొస్తారు. సుందరకాండ పారాయణం చేసి దాన్ని వదిలేయకుండా దానిలో హనుమంతుల వారు చేసింది ఏంటి, ఆయన నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రామలక్ష్మణులు హనుమను తొలిసారి కలిసినప్పుడే ఎలాంటి అభిప్రాయం ఏర్పడిందో ఇప్పుడు తెలుసుకుందాం. రామలక్ష్మణులు ఋష్యముఖ పర్వతం వైపు వస్తున్నప్పుడు సుగ్రీవుడు వారిని చూసి వాలి పంపిన మనుషులు అనుకుని భయపడతాడు. అప్పుడు హనుమంతుడు ధైర్యం చెప్పి వాళ్ళెవరో తెలుసుకోవడానికి వెళ్తారు. అప్పుడు వారిని చూసి హనుమంతుడు, మీరు మునికుమారుల్లా ఉన్నారు, కానీ మీ చేతిలో ధనుర్బాణాలు ఉన్నాయి, అద్భుతమైన తేజస్సుతో భూమండలాన్నంతా పాలించగలిగిన సమర్థుల్లా ఉన్నారు, మీరెవరు, మీ గురించి మాకు తెలియజేయండి అని అడుగుతారు. అలాగే నా పేరు హనుమంతుడు, వానర రాజైన సుగ్రీవుడు మా ప్రభువు అని చెప్తారు. ఆ మాటలు విన్న రాముడు, లక్ష్మణ, మనం ఎవరి కోసమైతే వెతుకుతున్నామో ఆ సుగ్రీవుని మంత్రే మన దగ్గరకు వచ్చాడు. ఈ వానరుని మాటలు చూస్తుంటే మంచి స్నేహశీలిలా కనిపిస్తున్నాడు. 4 వేదాలు వ్యాకరణ శాస్త్రం చదివినవాడులా ఉన్నాడు. ఎక్కడా ఒక అపస్వరం లేకుండా మాట్లాడాడు. ఇతని మాటలు వింటూ ఉంటే ఇంకా వినాలని అనిపిస్తుంది. మరీ బిగ్గరగా కాకుండా మంద్రంగా కాకుండా మధ్యస్వరంలో మాట్లాడుతున్నాడు. ఇలాంటి మాటలకు కత్తి ఎత్తిన శత్రువు మనసు కూడా మారిపోతుంది. ఇలాంటి దూత ఎవరి దగ్గర ఉంటాడో అతని కార్యాలు తప్పకుండా నెరవేరుతాయి అంటూ రాముల వారు హనుమంతుణ్ణి పొగిడారు. ఈ సంఘటన ద్వారా మనం హనుమంతుల నుంచి మాట్లాడడం ఎలా అనేది నేర్చుకోవాలి. సౌమ్యంగా అవతలి వారిని ఇబ్బంది పెట్టకుండా ఆ కార్యం నెరవేరాలంటే లౌక్యంగా ఎలా మాట్లాడాలన్నది ఇక్కడ మనం తెలుసుకోవాలి. మనం మాట్లాడే విధానం కావచ్చు, స్వరం కావచ్చు, మన హావభావాలు కావచ్చు, అవి ఎదుటివారిపైన చాలా ప్రభావం చూపిస్తాయి. మన మీద ఒక అభిప్రాయం ఏర్పడడానికి అవే కారణం. కాబట్టి ఆచితూచి మాట్లాడాలి. తర్వాత రామలక్ష్మణుల గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత హనుమంతుడు వారిని సుగ్రీవుని దగ్గరకు తీసుకువెళ్తాడు. వాళ్ళిద్దరూ మంచి మిత్రులవుతారు. సుగ్రీవునికి ఇచ్చిన మాట ప్రకారం వాలిని చంపి అతని భార్యతో పాటు రాజ్యాన్ని కూడా అప్పగిస్తాడు శ్రీరాముడు. దానికి ప్రతిగా సీతాన్వేషణ కోసం తన దగ్గర ఉన్న వానరులందరినీ కూడా పిలిపిస్తాడు సుగ్రీవుడు. వాళ్లను 4 భాగాలుగా విభజించి 4 దిక్కులకు పంపిస్తాడు. అలా దక్షిణ దిక్కుకు బయలుదేరుతున్న హనుమను చూసి సుగ్రీవుడు, దేహబలం బుద్ధిబలంతో పాటు ధర్మనిరతి కార్యదక్షత కలిగిన వాడివి కాబట్టి ఈ కార్యం సాధించడానికి నీవే సమర్థుడివి అని అన్నారు. ఆ మాటలు విన్న రామునికి కూడా హనుమంతునిపై నమ్మకం కలిగి తన వేలి ఉంగరాన్ని తీసి సీతను చూసినప్పుడు ఈ ఉంగరాన్ని ఇమ్మని చెప్పి ఇస్తారు. ఎన్నో వేల మంది సీతాన్వేషణ కోసం బయలుదేరినప్పటికీ కూడా ఉంగరం హనుమంతునికే ఇవ్వడం వెనకాల కారణం ఏంటి? అతను తనకు అప్పగించిన పనిని ఎంత కష్టమైనా సరే పూర్తి చేస్తాడనే నమ్మకం ఉంది కాబట్టే రాముడు సుగ్రీవుడు కూడా హనుమంతుడిని నమ్మారు. అలా దక్షిణ దిక్కుకు వెళ్ళిన వాళ్ళు సంపాతి ద్వారా సీతమ్మ లంకలో ఉందని తెలుసుకుంటారు. సముద్రం ఎవరు దాటగలరు అనే ప్రశ్న వచ్చినప్పుడు జాంబవంతుడి ప్రోత్సాహంతో హనుమంతుడు దానికి సిద్ధమవుతాడు. ముందుగా దేవతలు దిక్పాలకులు అందరికీ కూడా నమస్కరించి అతను సముద్రాన్ని లంఘిస్తాడు. అతనికి ఎంత శక్తి ఉన్నా కూడా ముందుగా దైవాన్ని పూజించడం అనేది అతని వినయానికి సంకేతం.
అలాగే మనం కూడా మనకి ఎంత శక్తి ఉన్నా, ఎంత ప్రతిభ ఉన్నా కూడా మనకు అదంతా ఇచ్చింది దేవుడే కాబట్టి ముందుగా దేవుణ్ణి ప్రార్థించి అతనికి కృతజ్ఞత చెప్పుకుని అప్పుడు పనిని మొదలుపెట్టుకోవాలి. అలా సముద్ర లంఘనం చేసిన హనుమంతుడికి మొదటిగా ఎదురైన అవరోధం మైనాక పర్వతం. బంగారు శిఖరాలతో కూడిన మైనాక పర్వతం సముద్రం నుంచి బయటకు వచ్చింది. హనుమంతుడి దగ్గరకు రాగానే మైనాకుడు మానవ రూపం ధరించి, నువ్వు రామకార్యార్థమై వెళ్తున్నావని నాకు తెలుసు, అందుకే నీకు విశ్రాంతి ఇవ్వడానికి సముద్రుని కోరిక మేరకు నేను పైకి వచ్చాను. నా ఆతిథ్యం స్వీకరించి కొద్దిసేపు విశ్రాంతి తీసుకుని అప్పుడు వెళ్ళు అని చెప్పాడు. బంగారు శిఖరాలతో కూడిన ఆ పర్వతాన్ని చూసినా కూడా హనుమంతుడు ఏమాత్రం చలించకుండా, నేనిప్పుడు రామకార్యం కోసం వెళ్తున్నాను, నేనిప్పుడు ఆగలేను అని చెప్పి నిన్ను తాకి వెళ్తాను, దాన్నే ఆతిథ్యం అని భావించు అని చెప్పి మైనాక పర్వతాన్ని తాకి ముందుకు సాగిపోయాడు. అతని కార్యదీక్షను చూసి సముద్రుడు, ఇంద్రుడు, మైనాకుడు కూడా ఆశ్చర్యపోయారు. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఏదైనా పనిని తలపెట్టినప్పుడు మధ్యలో వచ్చే ఆకర్షణలకు లొంగకుండా పని మీదనే దృష్టి పెట్టాలి. అప్పుడే మనం ఆ పనిలో విజయం సాధించగలం. ఇంతలో దేవతలు, గంధర్వులు హనుమంతుడు ఈ కార్యాన్ని ఎంతవరకు నెరవేర్చగలడు పరీక్షిద్దామని నాగమాత అయిన సురసను పంపిస్తారు. ఆమె ఒక రాక్షస రూపంలో నీటిలో అడ్డంగా నిలబడుతుంది. పెద్ద నోరు తెరిచి, ఈరోజు నువ్వు నాకు ఆహారం అయ్యావు అని అంటుంది. దానికి హనుమంతుడు, నేను రామకార్యార్థమై వెళ్తున్నాను, నన్ను విడిచిపెట్టు అంటాడు. కానీ నాకు బ్రహ్మవరం ఉంది, ఇలా వెళ్ళే వాళ్ళు ఎవరైనా తప్పకుండా నా నోట్లోకి ప్రవేశించవలసిందే అంటుంది. అయితే నీ నోరు తెరువు అంటాడు. ఆమె నోరు తెరిచే కొద్దీ హనుమంతుడు శరీరం పెంచుతూ ఉంటాడు. అలా సురస పెద్ద నోరు తెరవగానే హనుమంతుడు చిన్నగా బొటనవేలు పరిమాణంలోకి మారి ఆమె నోటిలోకి ప్రవేశించి వెంటనే బయటకు వచ్చేస్తాడు. అప్పుడు నమస్కరించి, అమ్మ, నువ్వు అనుకున్న కార్యం నెరవేరింది కదా, నీ నోట్లోకి ప్రవేశించాను కాబట్టి నన్ను ముందుకు వెళ్ళనివ్వు అంటాడు. అప్పుడు సురస నాగమాత రూపంలో ప్రత్యక్షమై, నువ్వు అనుకున్న కార్యం తప్పక సాధిస్తావు, విజయీ భవ అని దీవిస్తుంది. దేవతలు, గంధర్వులు, ఋషులు కూడా హనుమంతుడు తన యుక్తితో ప్రమాదాన్ని ఎలా తప్పించుకున్నాడో చూసి ఆనందిస్తారు. ఇంకా ముందుకు సాగుతుండగా సింహిక అనే ఒక రాక్షసి హనుమంతుణ్ణి లాగుతూ ఉంటుంది. అది పెద్ద నోరు తెరిచి హనుమంతుణ్ణి లోపలికి లాక్కుంటుంది. అప్పుడు హనుమంతుడు లోపలికి వెళ్ళగానే తన వాడి గోళ్లతో చేతులతో తన లోపలి భాగాలన్నీ ఛిద్రం చేసి దాన్ని చంపి బయటకు వచ్చేస్తాడు. దీన్ని బట్టి చూస్తే మనం ఏ పరిస్థితుల్లో ఎలా ప్రవర్తించాలన్నది అర్థమవుతుంది. సురస విషయంలో హనుమంతుడు నోటి లోపలికి ప్రవేశించమని మాత్రమే అడిగింది కాబట్టి నోటిలోకి ప్రవేశించి వెంటనే బయటకు వచ్చేశాడు. కానీ సింహిక అతన్ని లోపలికి లాక్కుంది కాబట్టి తప్పక ఆమెను చంపి బయటకు రావాల్సి వచ్చింది. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడూ ఒకేలా ఆలోచించకుండా పరిస్థితులను బట్టి మనం ప్రవర్తించాలి. ఇలా అవరోధాలు దాటి లంకలో దిగిన హనుమ తన శరీరాన్ని పిల్లి పరిమాణంలోకి మార్చుకుంటారు. ఇక్కడ నేను బలవంతుణ్ణి కదా అని పెద్ద శరీరంతో వెళ్తే అందరూ అతన్ని గుర్తించి బంధిస్తే సీతాన్వేషణ ఆగిపోతుంది. అందుకే అతను అంత చిన్నగా మారి లంకలోకి ప్రవేశిస్తారు. దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలంటే, కొన్ని పరిస్థితుల్లో మన గొప్ప చూపించుకోవడం కంటే కూడా మనం కార్యం పూర్తి చేయడమే ముఖ్యం కాబట్టి మనం తగ్గడంలో తప్పులేదు.
అలాగే లంకానగరంలో ప్రవేశించిన తర్వాత అతనికి కనిపించిన ఆకర్షణలు ఎన్నో. రుచికరమైన ఆహార పదార్థాలు, మదిర, సుందరమైన వనాలు, అద్భుతమైన భవనాలు, పుష్పక విమానం ఇలా ఎన్నో కనిపించాయి. కానీ వేటివైపు ఆకర్షితుడవ్వకుండా తన పని మీదే మనసు లగ్నం చేసి సీతమ్మ కోసం అన్వేషించారు హనుమ. అలా లంకలోని ఉద్యానవనాలు, భవనాలు అన్నీ వెతికిన తర్వాత కూడా సీతమ్మ కనిపించకపోవడంతో నిరాశకు గురైన హనుమ చాలా దుఃఖించి అంతలోనే తనను తాను సంభాళించుకుని, ఇంత నిర్వేదం పనికిరాదు, మానవుడు తాను ఏమీ చేయలేను అనుకుంటే ఏమీ చేయలేడు, చేయగలను అనుకుంటే ఏదైనా చేయగలడు అని అనుకుని అతనిలో పుట్టిన వైరాగ్యాన్ని నాశనం చేసి రెట్టించిన ఉత్సాహంతో సీతాన్వేషణ కోసం బయలుదేరతాడు. మనం ఒక పనిని మొదలు పెడతాం కదా, అది కష్టంగా అనిపించినప్పుడు ఇక నా వల్ల కాదు, నేను దీన్ని చేయలేను అనుకుని వదిలేస్తూ ఉంటాం. అలాంటి భావన వచ్చినప్పుడు మనల్ని మనమే ఉత్సాహపరుచుకుంటూ ఉండాలి. నేను ఈ పనిని చేయగలను, ప్రయత్నిస్తే సాధ్యం కానిది ఏదీ లేదు అనుకుని మనల్ని మనమే మోటివేట్ చేసుకుంటూ ఆ పనిని పూర్తి చేయవచ్చు అన్నమాట. ఇక్కడ హనుమ నుంచి మనం దాన్నే నేర్చుకోవాలి. అలాగే ఇప్పటి వరకు తన స్వశక్తిని నమ్ముకుని సీతమ్మను వెతికిన హనుమ నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః అంటూ దేవతలందరినీ ప్రార్థిస్తారు. అంటే ఇక్కడ మానవ ప్రయత్నంతో పాటు దేవతానుగ్రహం కూడా కావాలి మన కార్యం పూర్తి కావడానికి. అలా ప్రార్థించి నమస్కరించగానే ఆయనకు అశోకవనం కనపడుతుంది. అయ్యో, నేను లంకంతా వెతికాను కానీ ఈ వనం వెతకలేదు అనుకుంటూ అశోకవనంలోకి ప్రవేశిస్తారు. చివరికి సీతమ్మను కనుగొంటారు. అలా సీతను కనుగొన్న హనుమ రావణుడు వచ్చి సీతను బెదిరించి వెళ్ళడం చూస్తాడు. తర్వాత రాక్షస స్త్రీలందరూ సీతను వేధిస్తుండగా ఆమె విరక్తి చెంది ఆత్మహత్య చేసుకుందామని అనుకుంటుంది. ఆ సమయంలో ఒక్కసారిగా ఆమె ముందుకు వెళ్తే తనను నమ్మదేమో అని ఒక ఆలోచన చేసి హనుమంతుల వారు రామకథను గానం చేస్తారు. అదంతా విన్న తర్వాత సీతకు కొంత నమ్మకం కలుగుతుంది. అప్పుడు ఆమె ముందుకు వెళ్ళి నేను రాముని యొక్క దూత అంటూ సీతాపహరణ జరిగిన తర్వాత విషయాలన్నీ కూడా ఆమెకు వివరిస్తాడు. అలాగే రాముడిచ్చిన ఉంగరాన్ని కూడా చూపిస్తాడు. దాంతో ఆమె పూర్తిగా హనుమంతుడిని నమ్ముతుంది. అలాగే తన చూడమణిని ఇస్తుంది. ఇంకా రామునికి తనకు మాత్రమే తెలిసిన కాకాసుర వృత్తాంతం, మణిశిల యొక్క కథ కూడా చెప్తుంది. అప్పుడు సీతమ్మ, హనుమ నువ్వు కాబట్టి సముద్రాన్ని దాటి రాగలిగావు, మిగిలిన వానరులు ఎలా వస్తారు, రామలక్ష్మణులు ఎలా వస్తారు, నన్ను ఎలా తీసుకువెళ్తారు అని అడుగుతుంది. అప్పుడు హనుమంతుడు, వానరుల్లోకెల్లా నేనే శక్తిహీనుణ్ణమ్మా, నాకంటే బలమైన వాళ్ళు చాలామంది ఉన్నారు, శక్తిహీనుణ్ణి కాబట్టే నన్ను దూతగా పంపించారు అని తనను తాను తక్కువగా చేసుకుని సీతమ్మకు ఊరట కలిగిస్తాడు.
దీన్ని బట్టి హనుమంతుని యొక్క వినయశీలత మనం నేర్చుకోవాలి.
ఇలా హనుమంతుల వారు సీతమ్మ తల్లికి అనేక విధాలుగా ధైర్యం చెప్పిన తర్వాత ఆమె ఇలా అంటుంది. త్వమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖ క్షయకరో భవ. ఈ పని చేయడంలో తగినవాడవు నువ్వే, అందుకే సరైన ప్రయత్నం చేసి నువ్వే నా యొక్క దుఃఖాన్ని పోగొట్టు హనుమ అని సీతమ్మ అంది.
దీని ద్వారా సీతమ్మ హనుమంతుణ్ణి ఎంతగా నమ్మిందో మనకు తెలుస్తోంది. సాక్షాత్తు సీతమ్మే హనుమ గురించి చెప్పిన ఈ శ్లోకాన్ని మంత్రంగా భావిస్తారు. ఏదైనా కార్యం జరగాలంటే దీన్ని పఠిస్తారు.
హనుమకు అప్పగించిన కార్యం పూర్తయింది. సీతమ్మ దొరికింది.
కానీ తొందరలోనే ఈ రాక్షసులతో యుద్ధం జరగబోతోంది. కాబట్టి వీళ్ళ బలం ఎంతో, వీరిలో వీరులెవరు, వీళ్ళ యుద్ధ వ్యూహాలు ఎలాంటివి, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. అవన్నీ తెలియాలంటే ఏదో ఒక గొడవ సృష్టించి నా పరాక్రమం వీళ్ళకి చూపించాలి. ఆ విధంగా రావణుణ్ణి కూడా కలవచ్చు అని అనుకున్నాడు. అప్పుడు తన ఎదురుగా అందంగా కనిపిస్తున్న ఉద్యానవనాన్ని నాశనం చేశాడు, భవనాలను పడగొట్టాడు. ఇవన్నీ చేయడంతో వాళ్ళందరూ వెళ్ళి రావణుడితో చెప్పారు. రావణుడు తన సైన్యాన్ని పంపించాడు. అప్పుడు అతను మకరతోరణం పైకి ఎక్కి పెద్దగా తానెవరో చెప్పుకొచ్చాడు. తాను సుగ్రీవుని మంత్రినని, రాముని తరపున వచ్చానని, రావణుణ్ణి ఓడించి సీతను తీసుకెళ్ళిపోతానని గట్టిగా అరిచి చెప్పాడు. చూసారా, ఇప్పటి వరకు ఎంత నిశ్శబ్దంగా తన పని పూర్తి చేశాడో ఇప్పుడు అంత బాహాటంగా తన ఉనికిని ప్రదర్శించాడు. కాబట్టి మనం ఒక పని చేసేటప్పుడు ఎప్పుడు మన ఉనికిని ప్రదర్శించాలో అప్పుడే ప్రదర్శించాలి. అక్కడ ఉన్న కాపలా వాళ్ళందరినీ సంహరించడంతో రావణుడు తన మంత్రిపుత్రులను, సైన్యాధిపతుల్ని, తన కుమారుడైన అక్షకుమారుని కూడా పంపించాడు. కానీ హనుమంతుడు వాళ్ళందరినీ చంపేయడంతో చివరికి ఇంద్రజిత్తు వస్తాడు. ఇంద్రజిత్తుతో కూడా హోరాహోరే పోరాటం జరిగిన తర్వాత బ్రహ్మాస్త్రం ప్రయోగించడంతో బ్రహ్మాస్త్రం అతని మీద పనిచేయదు. అయినా కూడా బ్రహ్మదేవునికి గౌరవం ఇచ్చి దానికి కట్టుబడతాడు. అలాగే అలా కట్టుబడితేనే అతన్ని రావణుడి వద్దకు తీసుకువెళ్తారు. అందుకే దానికి కట్టుబడినట్టుగా నటిస్తాడనమాట. అప్పుడు అలా రావణుడి వద్దకు వెళ్ళిన తర్వాత తాను సుగ్రీవుని మంత్రినని, రాముని తరపున దూతగా వచ్చానని చెప్తాడు. సీతమ్మను వదిలిపెట్టమని హితవు చెప్తాడు. అవేమీ చెవికెక్కని రావణుడు అతన్ని చంపబోతాడు. కానీ విభీషణుడు దూతను చంపకూడదు అని చెప్పడంతో అతని తోకకు నిప్పంటించమని చెప్తాడు. కానీ దాన్ని కూడా తన మేలుకే ఉపయోగించుకుంటాడు హనుమంతుడు. తన తోకకు నిప్పంటించడంతో ఆ నిప్పుని తీసుకువెళ్ళి విభీషణుడు తప్ప మిగిలిన వారందరి భవనాలు కూడా బూడిద చేస్తాడు. అలా లంకా నగరానికి ఎంతో నష్టం చేకూర్చి తిరిగి వస్తాడు. వెనుతిరిగి రాగానే సముద్రం ఒడ్డున అతని కోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటారు కదా, వారందరికీ దృష్ట్వా సీత అని చెప్తాడు. అంటే చూశాను సీతమ్మను అని. ముందుగా సీత అని చెప్తే తర్వాత ఏం చెప్తాడో అని టెన్షన్ పడతారు కదా, అందుకే ముందు చూశాను సీతను అని చెప్తాడనమాట. చిన్న పదంలో కూడా అతను తీసుకున్న జాగ్రత్త తెలుస్తుంది కదా. అవతలి వాళ్ళు ఎంతో ఉత్సుకతతో ఫలితం కోసం ఎదురు చూస్తున్నప్పుడు మనం వారికి అనుకూలంగా ఉండేలా సమాధానం చెప్పాలి. క్లుప్తంగా వారు ఎటువంటి ఆందోళనకు లోను కాకుండా ఉండేలా చెప్పాలి అనే విషయాన్ని మనం ఈ మాట ద్వారా నేర్చుకోవచ్చు. ముందు దృష్ట్వా సీత అని చెప్పిన తర్వాత మిగిలిన విషయాలన్నీ చెప్పుకొచ్చాడనమాట వానరులకు. కానీ సీతమ్మ తన గుర్తు కోసం చెప్పిన కాకాసుర వృత్తాంతం అది కూడా వానరులకు చెప్పలేదు. అది రామునికి మాత్రమే చెప్పాడు. కాబట్టి ఏ విషయం ఎవరితో చెప్పాలో ఎవరితో చెప్పకూడదన్న విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి.
ఇలా రాముడికి కూడా ముందుగా దృష్ట్వా సీత అని చెప్పి తర్వాత మిగిలిన వృత్తాంతం అంతా కూడా చెప్పాడు. సీత ఇచ్చిన చూడామణి, ఆమె చెప్పిన కథల్ని కూడా వివరించాడు. అప్పుడు ఎంతో ఆనందభరితుడైన రాముడు, నా కోసం ఇంత చేసిన నీకు నేనేమి ఇవ్వగలను, నా ఆలింగన సౌఖ్యం తప్ప అంటూ హనుమంతుణ్ణి కౌగిలించుకున్నాడు. అలాగే ఉత్తమ దూతవి అంటూ కితాబిచ్చాడు. ఉత్తమ దూత అంటే తన స్వామి చెప్పిన పనినే కాకుండా దానికి మించి సాధించుకు వచ్చేవాడు అన్నమాట. అలాగే యుద్ధకాండలో కూడా మనకు హనుమంతుని యొక్క గొప్పతనం ఒక చోట బాగా ప్రస్ఫుటమవుతుంది. ఇంద్రజిత్తు వానరసేనపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించినప్పుడు ఎన్నో కోట్ల మంది వానరులు మూర్ఛితులవుతారు. చాలామంది ప్రాణాలు కోల్పోతారు. రామలక్ష్మణులు కూడా మూర్ఛపోయినట్టు నటిస్తారు. ఆ సమయంలో విభీషణుడు ఒక దీపం పట్టుకుని అందరినీ పరీక్షిస్తూ ఉంటాడు. జాంబవంతుని వద్దకు వెళ్ళి తాత క్షేమమా అని అడిగినప్పుడు హనుమంతుడు క్షేమమేనా అని అడుగుతాడు. దాంతో విభీషణుడు ఆశ్చర్యపోయి అంగదుణ్ణి, సుగ్రీవుణ్ణి, రామలక్ష్మణులను వదిలిపెట్టి హనుమంతుడు క్షేమమా అని అడుగుతావేంటి తాత అని అడుగుతాడు. అప్పుడు జాంబవంతుడు హనుమంతుడు క్షేమంగా ఉంటే వానరసేన అంతా క్షేమంగా ఉన్నట్లే, హనుమంతుడు లేకపోతే వానరసేన అంతా క్షేమంగా ఉన్నా కూడా వ్యర్థమే అని అంటాడు. నిజంగా జాంబవంతుడు చెప్పినట్లుగానే హనుమంతుడు సంజీవిని పర్వతాన్ని తీసుకువచ్చి దానిపైన ఉన్న మూలికల ద్వారా వారందరినీ కూడా బ్రతికేటట్లు చేస్తాడు. ఇలా ఎన్నో సంఘటనల్లో మనకు హనుమంతుని యొక్క గొప్పతనం గోచరిస్తుంది. ముఖ్యంగా చిన్నపిల్లలు హనుమంతుడిని చాలా ఇష్టపడతారు కాబట్టి వారికి ఈ కథలను చెప్పి దాని ద్వారా హనుమంతునిలో ఏ గుణాలు నేర్చుకోవాలో తెలియజెప్పాలి. దాని ద్వారా చక్కని వ్యక్తిత్వాన్ని రూపొందించవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయడమే కాకుండా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.